అందరు జనాలు ఇక పొద్దు పొద్దు అయితే పోతాం.
కొట్టని రాదు, వానలు దాటితే ఏమైతుంది?
జనాలంతా
వానలు
అదే
పాడతారు.
లేక వానలు కొట్టాలని అందరు మొక్కుతే వాన
అయితే పడతాను పడతావు దండువా.
నువ్వు వద్దంటానువా?
వద్దట.
వాన పడాలి పడాలి కానీ ఇలా పడద్దు.
ఇవాళ పడద్దు.
వాళ్ళు ఎవరు అన్నట్టుంది కదా.
వీడియో వీడియో తీస్తానికి వాడదాం. ఆన కొడితేనే చల్లబడుతుంది పెయ్యి.
మన దర్శనం ఏం కాదు కానీ సెల్లులు తడవద్దు.
అట్లనా?
అబ్బో.
ఇంత దగ్గరనే ఉంటే ఒక కవర్ అయితే అయిపోయింది.
కవర్ ఉంటే అయిపోయి కదా తల్లి.
నా గోసి బిల్లాడి గోసి, నా గోసి బిల్లాడి గోసి, గోసి నిండా గొండాలు పిలగా, నా గోసి బిల్లాడి గోసి, నా సీరే గయ్యాడి సీరే, నా సీరే గయ్యాడి సీరే, సీరే నిండా సిలకాలు పిలగా, నా సీరే గయ్యాడి సీరే, నిగ నిగా నెనవోలు తీరా, నిగ నిగా నెనవోలు తీరా, అంచుకు పెద్ద నంబరున్నదిరా, నిగ నిగా నెనవోలు తీరా. ముసత్తంది.
ఇంకా ఉన్న వాళ్ళు అయితే వాడచ్చు.
మీరు వాడితే ఎంత దిక్కు మీరు వాడితే
ఇక్కడ ఇళ్ళల్లో కూడా ఉరుకుతారు మేము.
ఇంకోటి.
కాయటోళ్ళ దాంట్లో కాయటోళ్ళు ఉంటే కొంచెం ఊగులు వస్తాయి.
కూర తీయరాదు వదిన.
అబ్బా నాకు రావు. నా మొత్తమే మొదలే లేదు.
ఒకటి వేసుకో చిన్నది, మళ్ళా
మీరు పడ్డది
కొంచెం అలుస్తుంది పెడతా.
యూట్యూబ్లో పెడతాను.
ఎస్.
రామన సందనాలో వెన్నెల రాజానికి వందనాలో వెన్నెల, రామన సందనాలో వెన్నెల రాజానికి వందనాలో వెన్నెల, అత్తంది అత్తంది ఎన్నెలో ఎన్నెల, ఆనైతే అత్తంది ఎన్నెలో ఎన్నెల, ఆనైతే అత్తంది ఎన్నెల, అయ్యో కవ్వర్లే కట్టాలే ఎన్నెల, రామన సందనాల ఎన్నెల రాజానికి వందనాలు వెన్నెల, వెయ్యిండ్రి వెయ్యిండ్రి ఎన్నెల ఎన్నెల అని రాదులా. వెయ్యిండ్రి వెయ్యిండ్రి
వెన్నెల వెన్నెల
మీ కవర్ అవుతాను.
వెయ్యిండ్రి వెయ్యిండ్రి ఎయ్యిండ్రి ఎయ్యిండ్రి ఎన్నెల, అయ్యో నాటన్న వెయ్యిండ్రి ఎన్నెల.
వెన్నెల వెన్నెల. ముద్ద కావాలి అత్తగా.
రావణ సందనాల వెన్నెల, రాజానికి వందనాల వెన్నెల.
ముద్ద కోరక్క అసంటోళ్ళు అయ్యింది నా
ముద్ద కోరక్క మా అమ్మ రసంటోళ్ళు అయితే.
పోతంది పోతంది అనురి, పోతంది పోతంది వెన్నెల వెన్నెల, పోతంది పోతంది వెన్నెల వెన్నెల, పోతంది పోతంది వెన్నెల, ఆ పొద్దైతే పోతంది ఎన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
రామణ సందనాల వెన్నెల, రాజానికి వందనాల వెన్నెల. అయ్యో పొద్దైతే పోతంది, పొద్దైతే పోతంది, పొద్దైతే పోతంది ఎన్నెల, అయ్యో సూర్యుడు పోతండు ఎన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
రమణ సందనాలో వెన్నెల, రాజానికి వందనాలో వెన్నెల. సూర్యుడు పోతండు,
వెన్నెలో వెన్నెల
సూర్యుడు పోతండు, ఆ సూర్యుడు పోతండే వెన్నెల, అయ్యో సుక్కల్లా చేరిండే వెన్నెల.
వెన్నెలో వెన్నెల.
రమణ సందనాలు.
అది కూడా కోరస్ ఇవ్వాలి అత్తమ్మ, మంచిగా ఉంటుంది.
రమణ సందనాల వెన్నెల, రాజానికి వందనాల వెన్నెల. పీకుండ్రి పీకుండ్రి
వెన్నెలో వెన్నెల
నారైతే వీకుండ్రి, నారైతే వీకుండ్రి, నారైతే వీకుండ్రి ఎన్నెల, మనము నాటన్నా ఏద్దామే ఎన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల
రావణ సందన
వందనాలు వెన్నెల.
రాజానికి వందనాలు.
రాజానికి వందనాలు వెన్నెల
పట్టుండ్రి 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 వెన్నెల, అయ్యో మునుమన్న పట్టుండ్రే ఎన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల, రాజానికి వందనాలు వెన్నెల.
రమణ సందనాలు వెన్నెల, రాజానికి వందనాలు వెన్నెల.
రావణ చందనాలో వెన్నెల, రాజానికి వందనాలు వెన్నెల.
వానైతే అత్తంది, వానైతే అత్తంది, మంచిగా కూసుంది, మంచిగా కూసుంది, మంచిగా కూసుంది వెన్నెల, అయ్యో నారన్న ఏయ్యావే ఎన్నెల.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో రాజానికి వందనాలు వెన్నెల.
పోతుంది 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 పోతుంది, ఆ చెమటైతే పోతుంది, చెమటైతే పోతుంది ఎన్నెల, నువ్వు దష్టన్నదే రాదే ఎన్నెల.
వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల. రావణ చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల.
రామన సందనాలో వెన్నెల, రాజానికి వందనాలో వెన్నెల. అనురా
అయిపోయింది.
అయితంది అయితంది
వెన్నెలో వెన్నెల
అయితంది అయితంది,
వెన్నెలో వెన్నెల
ఆకలి అయితే అయితంది, ఆకలి అయితే అయితంది వెన్నెల, నువ్వు టిఫిన్ అన్నా దేవేమే ఎన్నెల.
వెన్నెలో వెన్నెల. రావణ చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల.
రమణ సందనాలో వెన్నెల, రాజానికి వందనాలో వెన్నెల.
ఇట్లా ఏమైంది అనుకుంటాను. వాటర్ పడుతుంది.
ఇక అన్నిటికీ తినిపోతుంది.